హాయ్ ఫ్రెండ్స్, అస్సలం అయికం. ఇప్పుడు కర్రీ చేస్తున్నానండి. చిక్కుడుకాయ అలాగే ఎగ్గేసి, దాన్ని చిక్కుడుకాయ అంటారో ఏమంటారో నాకైతే తెలియదండి. మేమైతే సేమ్కి పల్లి అంటాం దాన్ని అయితే. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని టమాటాలు ఉల్లిపాయలు బాగా వేయించుకున్న తర్వాత అందులో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అది కూడా వేగిన తర్వాత ఇందులో చిక్కుడుకాయలు వేసుకోవాలి. వాటితో పాటు ఉప్పు, అలాగే ధనియాల పొడి, కారం, అలాగే పసుపు ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత మసాలా మొత్తం దా చిక్కుడుకాయలకి పట్టిన తర్వాత ఇందులోకైతే వాటర్ వేసుకున్నాను. చాలా తక్కువే వేసుకున్నాను, ఎక్కువ అవసరం లేదు. తర్వాత మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు మూత పెట్టుకున్నానండి. ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తే చూడండి, చిక్కుడుకాయ ఎంత బాగా సాఫ్ట్గా ఉడికిందో. నేనైతే ఇందులో ఒక ఫోర్ ఎగ్స్ పగలగొట్టి వేసుకున్నానండి. అదైతే మీకు చూపించలేదు, వేసుకున్నాను. ఇప్పుడైతే ఒకసారి ఎగ్స్ అయితే తిప్పుకుంటున్నాను. ఒకవైపే ఉడుకుతాయి కదండి, ఇంకోవైపు అయితే తిప్పుకుంటున్నాను. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఈ కర్రీ కూడా నాకు నచ్చదండి, అది ఎందుకో చిన్నప్పటి నుంచి నేను తినను. మా డాడీకి కూడా అస్సలు నచ్చదు ఈ కర్రీ అంటే. కాకపోతే ఇంట్లో వాళ్ళ కోసం నేను చేస్తూ ఉంటాను. Okay friends, please subscribe. Bye.